పదివేల రూపాయలు. కె ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి ఒంగోలు జాతి బస్సు ప్రేక్షకులు పదివేల రూపాయలు. పి పాల పెద్దిరెడ్డి గారు టీచర్ చిన్నవాడు గారు వాస్తవంలో పదివేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది విరాళ రూపంలో. వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పద్నాలుగు జతగా పోటీకి వచ్చేసాయి. శ్రీ కొండ మీద రాయుడు స్వామి ఆశీస్సులు బండారు ఈశ్వరయ్య గారు, సీతారామాపురం గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీకి వచ్చేసాయి.
దగ్గర పట్టుకోరా, గంటేసుకొని ఏం కాదులేరా అది.
హలో, గౌరవ పెద్దలు శంకరెడ్డి గారికి సేవ యొక్క సన్మానం చేస్తున్న దేవన రమేష్ రెడ్డి గారు, ఒంగోలు జాతి పశు పోషకులు, పదివేల రూపాయల దాత. ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే పదివేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ గోవిందరెడ్డి కుమారుడు శంకరెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దేవన రమేష్ రెడ్డి గారి చేతుల మీద సెలవుతో సన్మానం చేస్తున్నారు యువకుడు ఉత్సాహవంతుడు దేవన రమేష్ రెడ్డి గారు. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే పదివేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ కీర్తి శేషులు are Govinda Reddy కుమారుడు శంకరెడ్డి గారి చేతుల మీదుగా ఎదజ యజమానికి సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శంకరెడ్డి గారి చేతుల మీదుగా ఎదజ యజమానికి సన్మానం జరుగుతుంది. Okay, thank you.
R K bulls నాలుగు వేల ఐదు వందల అడుగులు అంటే పదహారు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మంత్రి నాగేంద్ర గారు గుద్ద మూసుకొని లైవ్లో నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది.
విధంగా
హలో శ్రీ కొండ మీద రాయన స్వామి ఆశ్రతు బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధారామాపురం గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. అన్నా దయచేసి ఎవరో బైక్ బీగాలు పోయినా నా దగ్గర నా బైక్ బీగాలు వచ్చి తీసుకోండి అన్ను. యావో బీగాలన్నా ద్వారకా పెయింట్స్ అని కూడా దీని మీద ఉంది. గుత్తి అంట దీని ఎవరితో బీగాలు మరి బైక్ బీగాలు నా దగ్గర ఉన్నాయి, ఎవరైనా కావాలంటే తెచ్చుకోండి వచ్చి.
అన్న ఇంకొక అర్ధ గంటలో ఆర్కే బుల్స్ అప్డేట్ చేయబడుతుంది. ఈ జత అయిన వెంటనే ఇంకొక జత ఉందండి, ఆ జత అయిన వెంటనే ఆర్కే బుల్స్ అప్లోడ్ చేయబడతాయి.
దీని పేరు మీద ద్వారకా పెయింట్స్ ఉంది, మరి ఎవరో వాళ్ళ గుత్తి ఎస్ సతీష్ అంట. నల్లమల్ల టైగర్ వచ్చేపటి వస్తుంది, ఒక పదహైదు నిమిషాలు గుత్తి దాటింది. ఇంకా
ఎన్ఎన్ఆర్ బుల్స్ పదో ప్లేస్లో ఉన్నాయండి.
నల్లమల్ల టైగర్ గుత్తి దాటిందంట బా. ఈడే ఉందే జత వస్తుందిలేపా, నా మెసల తోడొస్తుంది. అలా చివరి జత వారు కూడా బయలుదేరాలి, మంచి కాంపిటీషన్ జత చివరి జత కూడా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని కొండ మీద రాయని స్వామి ఆశ్రతో బండారు ఈశ్వరయ్య గారు, సీతారామాపుర గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరాల, మంచి కాంపిటీషన్ జత గురప్ప స్వామి ఆశ్రతో జంగం గురులహిత్ గారు, బొందల దిన్న గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కమాండ్. వెంపలాకు వీరయ్య గారు, సింగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరాల, మంచి కాంపిటీషన్ జత.
ఆహాహా
బ్రో, నీకు తెలిసింటే నువ్వు యాడ్ చేయి బ్రో. ఏ గ్రూప్లో కూడా స్కోర్ అప్డేట్ లేదు. మొదటి స్థానంలో ఆర్ఆర్ బుల్స్, సారీ ఆర్కే బుల్స్, రెండవ స్థానంలో ఆర్ఆర్ బుల్స్.
ఆహాహా.
Border line.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలా. గురప్ప స్వామి ఆశ్రతు జంగం గురుల హిత్తు గారు, బొందల తిన్న గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కమాండ్. వీరభద్ర స్వామి ఆశ్రతు వెంపలాక వీరయ్య గారు, సింగుంటపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున కని విని ఎరుగని రీతిలో దాతల సంపూర్ణ సహకారముతో సీనియర్స్ విభాగానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్స్ విభాగంలో కూడా ఎప్పుడు లేని ఎక్కడ లేని విధంగా ఇవాళ రేపు రోజున దాదాపుగా నాలుగు గ్రామాల్లో కూడా మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల చేత యజమానికి కూడా ఒక గోమాతను కూడా ఇవ్వడం జరుగుతుంది. గౌరవ పెద్దలు దేవుడ రమేష్ రెడ్డి గారు, చిలమకూరి కుమార్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. దాదాపుగా నాలుగు గ్రామాల్లో కూడా మన ఆవులంపల్లి గ్రామాల్లో అయితేనేమి, అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలిసినటువంటి పులికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవంలో భాగంగా ఆనాడు కూడా మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల చేత యజమాని గోమాతను వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో వెలిసినటువంటి అవధూత కొండయ్య స్వామి సన్నిధిలో మహానంది పుణ్యక్షేత్రంలో దాదాపుగా నాలుగు గ్రామాల్లో కూడా మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమానికి ఒక గోమాతను కూడా ఇవ్వడం జరుగుతుంది. గౌరవ పెద్దలు దేవన రమేష్ రెడ్డి గారు, చిలుమూరు కుమార్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపటి రోజున దాదాపుగా సీనియర్స్ విభాగానికి పదహైదు జతలైతే మరి జతకు జతకు కాంపిటీషన్ రేపటి రోజున కూడా మరి.
బ్రో ఎర్రజార్ల వెంకటేశ్వరరావు గారు, నేను కూడా తెలుగులోనే చెప్తున్నాను బ్రో. ఆర్కే బుల్స్ వీడియో పోటీ పూర్తయిన వెంటనే అప్లోడ్ చేయబడుతుందని.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇంకొక జత ఉంది, ఈ జత అయిన వెంటనే ఆర్కే బుల్స్ వీడియో అప్లోడ్ చేయబడింది.
పదవ స్థానానికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బండారు ఈశ్వరయ్య గారు, సీతారామాపురం గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహైదో జత వారు బయలుదేరే వాళ్ళు ఆలస్యం చేయరాదు.
బ్రో తెలుగులోనే చెప్తాండేది బ్రో నేను కూడా. పోటీ అయిన వెంటనే ఆర్కే బుల్స్ వీడియో కూడా అన్ని వీడియోలు కూడా అప్ అప్లోడ్ చేయబడతాయి. దయచేసి గమనించాలా, ఇక్కడ నెట్వర్క్ లేదని తెలుగులోనే చెప్తున్నా, దయచేసి గమనించండి. మీరు స్కోర్ పిన్ చేయమని చెప్తున్నారు, స్కోర్ బోర్డు అయితే మన దగ్గర లేదు బ్రో, ఛానళ్ళలో కూడా అప్డేట్ లేదు, యాంకర్ దగ్గర మాత్రమే ఉంది,
అలా చివరి జత వారు ఆలస్యం చేస్తున్నారు, వచ్చి గాడి కట్టుకోవాలా.
దయచేసి గమనించండి.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డలు గౌరవ పెద్దలు లచ్చప్ప గారు గోపరాజుపల్లి వాస్తువులు ఐదు వేల రూపాయలు, విశ్వనాథ్ రెడ్డి గారు చిన్నవడుగురు వాస్తవులు ఐదు వేల రూపాయలు, ఓపిరెడ్డి గారు దిమ్మగుడి వాస్తువులు ఐదు వేల రూపాయలు, ఎం వెంకటరామిరెడ్డి గారు చిన్నవడుగురు ఐదు వేల రూపాయలు, పోతురెడ్డి వెంకటరెడ్డి గారు పెద్దవడుగురు వాస్తవులు ఐదు వేల రూపాయలు, మానకింద సంజప్ప గారు చిన్నవడుగురు వాస్తవులు ఐదు వేల రూపాయలు, మలగవేలి నారాయణ రెడ్డి గారు చిన్నవడుగురు వాస్తవులు ఐదు వేల రూపాయలు, వెంపలాకు సుధాకర్ గారు పత్తి వ్యాపారం ఐదు వేల రూపాయలు, జి దొరస్వామి గారు కాశపల్లి వాస్తవులు ఐదు వేల నూట పదహారు రూపాయలు, పి కృష్ణమూర్తి పెద్దవడుగురు వాస్తవులు ఐదు వేల రూపాయలు, డిసి ముత్తారెడ్డి గారు రామరాజుపల్లి గౌరవ సర్పంచ్ ఐదు వేల రూపాయలు, శేఖర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ ఇస్రాయల్పల్లి వారు ఐదు వేల రూపాయలు, కుమ్మెత సుదర్శన్ రెడ్డి గారు రామరాజుపల్లి వాస్తవులు ఐదు వేల రూపాయలు, గౌరవ పెద్దలు కీర్తిశేషులు కె నీలకంఠారెడ్డి కుమారులు వెంకటాంపల్లి వాస్తవులు ఐదు వేల రూపాయలు, రామంజులారెడ్డి గారు కాశపల్లి వాస్తవులు ఐదు వేల రూపాయలు, గుమ్మడాల నాగరాజు గారు మల్లేపల్లి గౌరవ సర్పంచ్ ఐదు వేల రూపాయలు, దోసేటి బాలకృష్ణ గారు రాజాపురం వారు ఐదు వేల రూపాయలు, రామాంజనేయ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ మిడతూరు వాస్తులు ఐదు వేల రూపాయలు. చిలకల గోవింద్ గారు ఎంపీటీసీ గుత్తి అనంతపురం రెండు వేల ఐదు వందల రూపాయలు. సురేష్ గారు పెద్దగూడూరు వాస్తులు రెండు వేల రూపాయలు. జి సుధాకర్ రెడ్డి గారు ఆవులో ఆవులంపల్లి వాస్తులు యాభై కేజీల బియ్యం. ఎం దాసరి బాలప్ప కోర్టు చుట్టూ ఫినిషింగ్ ఇచ్చిన వర్క్ దాత వీరాపురం వాస్తువులు. వాటర్ ట్యాంకర్ దాత గౌరవ పెద్దలు బి వీరారెడ్డి గారు, సుంకిరెడ్డి గారి భార్య బైపరెడ్డి గారు, వంశీ గారు పెద్దగొడుగురు వాస్తవులు. అలాగే ఇవాళ ఇంతటి కోర్టుకు కూడా చుట్టూ గౌరవ పెద్దలు ఇవాళ కోర్టుకు కూడా గ్రావెల్ తొలిన దాత ఎం రాధా గారు, డి రసూల్ గారు వీరపాపురం వాస్తవులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలా చివరి జత వారు ఆలస్యం చేస్తున్నారు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ
ఇంకొక ఆడుంది, అందరూ ఉండండి.
నువ్వు రమేష్ అన్న, ఓ రమేష్ అన్న, ఆయనకు రూట్ మ్యాప్ అట్ట పెట్టబ్బా. సాయికి ఫోన్ చేసినాడు. అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ శ్రీ బాలాజీ ఫర్టిలైజర్స్ గుత్తి నాగేశ్వరరెడ్డి ప్రోత్సాహంతో శ్రీరామ అగ్రిజనస్టిక్ కర్నూలు వారి ఇరవై ఐదు వేల రూపాయలు, కోహినూర్ స్వీట్స్ హైదరాబాద్ వారి ఇరవై ఐదు రూపాయలు, గౌరవ పెద్దలు గేట్స్ కాలేజ్ అధినేత కీర్తిశేషులు వికే సుధీర్రెడ్డి గారి భార్య వికే పద్మావతమ్మ అల్లుడు జి రఘునాథ్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, మాసినేని స్కూల్ డైరెక్టర్ అమరేంద్ర గారు గుత్తి ఇరవై ఐదు వేల రూపాయలు, Sriranga milk product private limited Srinivasa milk Gajarampalli వాస్తవులు మూడు రోజుల పెరుగుదాత, ఎంఆర్ఎఫ్ షోరూమ్ గుత్తివారి ఫిల్టర్ వాటర్ సప్లై దాత మల్లెపల్లి ఈశ్వరయ్య గారు చక్కెర ప్యాకెట్ యాభై కేజీల చక్కెర చక్కెర ప్యాకెట్ కూడా యాభై కేజీలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చివరి జత వారు బయలుదేరాలి. ఏం బాబు సౌండ్ ఏం తగ్గిపోయింది?
ఇవాళ ఏ విధంగా జరిగిందో పోటీ, మరి రేపు కూడా ఆషామాష ఉండదు. మరి చెప్పాను కదా, కోటి రూపాయలు విలువ చేసే గిత్తలు కూడా ఆల్రెడీగా వచ్చాయి. మరి మరొక టెక్నిక్ కూడా ఉంది, రేపు ఆషామాష ఉండదు. మరి అఖండ మూవీలో నటించిన గిత్త కూడా వస్తుంది. మరి రేపు అఖండ మూవీలో గిత్త చూడాల సినిమా ఎట్లుంటుందో. సింగల్ గా రాతనే అంతే, డబుల్ గా రండి, హక్కుల మూడు వైపు రండి, ఏమన్నా త్రిపుల్ ఉన్నా కూడా అలా అట్లనే కాదు. ఇప్పుడు ఫ్యామిలీ అంతా అట్లా. ఏం చెప్తావో నీకు అర్థమే కాకపోతే.
అలా చివరి జత వారు బయలుదేరాల, ఆలస్యం చేస్తున్నారు.
మరి కొద్ది క్షణాల్లో కూడా వైఎస్ఆర్ కడప నుంచి కూడా మంచి కాంపిటీషన్ చేత కూడా దిగిపోతున్నాయి. మరి ఏం లేదు, అంతా ఇదే ఆకే ఆకే ఫేమస్. ఈ మూడు మండలంలోనే ఈ ఊరు ఫేమస్ గోవా కంటే. ఏముంది అబ్బో దగ్గర ఆవు రేపు చూపిల్లను ఏడుంది, అక్కడ ఏడు తెలంగాణలో ఉందంటున్నావు.
ఎలా వస్తుంది లేకపో ఒక పదహైదు నిమిషాలు గుర్తు దాటింది.
వస్తుందా గుర్తు దాటిందా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి.
ఆవు మాత్రమే కాదు, దూడలే కదా.
బ్రో రామకృష్ణారెడ్డి గారు అలాగే వినయ్
దూడలేదప్ప ఒకటే.
రైట్, మళ్ళీ ఆవు దూడంటే మళ్ళీ ఇబ్బంది పడతారు.
చౌదరి గారు, సిగ్నల్ లేకపోతే అప్లోడ్ కూడా కావు బ్రో, దయచేసి గమనించాలా. అప్లోడ్ కావడానికి, యూట్యూబ్ ఓపెన్ కావడానికి టైం తీసుకుంటుంది ఇక్కడ జస్ట్ హోమ్ పేజ్కే. అలాంటిది వీడియో అప్లోడ్ చేయడం అంటే కూడా ఫుల్ వీడియో
బాబు నీళ్ళు వైద్యులైన బంగారు కొండ.
అప్లోడ్ కూడా జరగదు బ్రో, దయచేసి గమనించాలా.
సమయం ఐదు నిమిషాలు.
పోటీ పూర్తయిన వెంటనే వ్యక్తికైనా కానీ లేదా పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళి అప్లోడ్
సమయం ఐదు నిమిషాలు. అలా చివరి జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. గురప్ప స్వామి ఆశీస్సులతో జంగం గురులేహత్ గారు, దొంగలదిన్నె గ్రామం, తాడిపత్రి మండల, అనంతపురం జిల్లా కమాండ్. వీరభద్ర స్వామి ఆశీస్సులతో వెంపలాకు వీరయ్య గారు, సింగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరే వాళ్ళు ఆలస్యం చేయరాదు.
బాబు బహుమతి మాత్రం గ్యారంటీ ఉంటుంది, అది బహుమతి కాదు, కన్సలేషన్ బహుమతి మాత్రం ఏదో ఒకటి, జాగ్రత్త.
ప్రభాస్ గారు ఎన్ని ఏ రేటింగ్ ఉన్న ఛానల్ వచ్చినా కూడా ఇక్కడ సిగ్నల్స్ లేకపోతే ఎవరు తీయలేరు బ్రో.
అలా చివరి జత వారు బయలుదేరావాలా, ఆలస్యం చేయరాదు.
దయచేసి గమనించాలా,
నాలుగు నిమిషాలు సమయం, సమయం నాలుగు నిమిషాలు. అన్నా కామదిప్పు కొట్టద్దు.
సిగ్నల్ లేకపోతే ఎవరికి ఇచ్చినా ఏం చేయలేరు.
చివరి జత వారు బయలుదేరాల, మంచి కాంపిటీషన్ చేస్తున్నా, మిస్ అయితే లాస్ట్ అవుతారు మరి.
గోల్ చేయలేనా మీరు కళ్ళు కొడుతున్నారు. తీసుకో తీసుకో.
సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషాలు. దాదాపుగా ఇవాళ న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని రేపటి రోజున సీనియర్స్ విభాగానికి కూడా జతకు జతకు కాంపిటీషన్ ఉంటుంది. మరి ప్రేక్షక మహాసంఘం ఇచ్చేసి ఆ యొక్క పోటీని జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. జతకు జతకు కాంపిటీషన్.
రేపు జరగబోయే పోటీ సీనియర్స్ విభాగం అండి. బండి సైజు మార్పు ఉంటుంది, మరి సమయం కూడా మార్పు ఉంటుంది, గిత్తల సైజు కూడా మార్పు ఉంటుంది. మరి ఆశామాష ఉండదు. మూడు రాష్ట్రాల్లో మొదటి రెండు మూడు బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జతలు కూడా రావడం జరుగుతుంది. మరి రేపు ఆశామాష లేదు. మరి పోటీ మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత కూడా రావడం జరిగింది. మరి
సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. దాదాపుగా రేపటి రోజున కూడా చరిత్రలో తిరిగి రాసినటువంటి గిత్తలు కూడా రావడం జరుగుతుంది. మరి ఎవరైనా కూడా ప్రేక్షకులు మిస్ అయితే లాస్ అయితే రేపటి రోజున కూడా మళ్ళీ ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం ఆగాల మరి.
అరే బాబు దస్తగిరి నాయుడు, ప్రభాస్, సిగ్నల్ లేదురా అబ్బాయి,
అలా చివరి జత వారు బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు.
ఎవరేం చేయలేరు బ్రో. మీరు స్ట్రైక్లు వేస్తామంటే మీ ఇష్టం, మేమేం చేయలేము.
లైవ్ కూడా
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. చివరి జత వారు బయలుదేరవల. గురప్ప స్వామి ఆశ్రతు జంగం గుర్ల ఎత్తు గారు, పందల దిన్న గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా కమాండ్. వెంపలాకు వీరయ్య గారు, సింగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల్సిన నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
శివగాడ.
అన్న ట్రాక్టర్ రావాలా?
బ్రో, ఎవరో అప్లోడ్ చేసినారంటే చూడండి బ్రో, దయచేసి ఆర్కే బుల్స్ వాళ్ళు అప్లోడ్ చేసినారంటే చూడండి.
శ్రీ కొండ మీద రాయుడు స్వామి ఆశ్రతు బండారు ఈశ్వరయ్య గారు, సిద్ధారామాపురం గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పద్దెనిమిది వందల రెండు అడుగుల దూరాన్ని లాగే స్థానానికి కూడా అందుబాటులో. విరాళ రూపంలో దాతలైనటువంటి గౌరవ పెద్దలు కె వీరభద్రాచార్య గారి కుమారుడు కె సాంబయ్యాచార్య గారు, శిల్ప పెద్దవడుగూరు వస్త్రాలు ఇరవై వేల రూపాయలు.